గారు, ముఖ్యంగా అమరావతి విజయవాడ నుంచి అమరావతి రావడానికి ప్రధాన దారి అయిన ఈ కరకట్టని నాలుగు లైన్లుగా విస్తరిస్తానని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. గతంలోనే దీనికి సంబంధించి శిలాఫలకాన్ని కూడా ఓపె ఇనాగ్రేషన్ చేశారు మంత్రి బొత్స సత్యనారాయణ గారు. మరి అప్పటి నుంచి ఏమన్నా కరకట్టకు సంబంధించిన పనులు జరిగినాయా? మరి వీళ్ళు కూడా ఒక మాట ఇచ్చారు కదా, ఏమన్నా జరిగే అవకాశం ఉంటుందంటారు?
వాళ్ళ మాట వాళ్ళు పెద్ద గుడి కట్టినట్టు కట్టాడు. బొత్సగా డబ్బులు రిలీజ్ రిలీజ్ చేశాను, ఇన్ని కోట్లు, నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు అన్నాడు. కిలోమీటర్ రోడ్డు కూడా పోయి ఆ బొత్స సత్యనారాయణ అనేవాడు. వాడికి మాట్లాడటం చేత కాదు. వాడు ఇది ఎడారి అన్నాడు, ఇది ఒక శ్మశానం అన్నారు, మరి ఇది ఒక నీళ్లు పట్టే గుంట అన్నారు. వాళ్ళు ఎన్నెన్నో మాట్లాడారు. మాట్లాడి మూడు రాజ్యాల కాన్సెప్ట్ తోటి ఇది పెట్టారు. మరి పెట్టినా ఇవాళ మరి చంద్రబాబు నాయుడు వచ్చారు, గుడి కట్టినట్టు కట్టాడు అక్కడ వర్క్షాప్ దగ్గర. ఒక్క పని జరగల. వంద లారీలు మాత్రం, వంద టిప్పర్లు మాత్రం తోలారు ఆ కరకట్టకి. మరి తతిమా నూట యాభై కోట్లలో డబ్బులంతా ఎవడు తిన్నాడో ఆ బొత్సగాడే తిని ఉంటాడు నాకు తెలిసి. లేకపోతే వాడికి ఆడిది వాడు పరుపులు అమ్ముకునేవాడుగా, వాడు దుప్పట్లో పరుపులు అమ్ముకునే యాదవ వాడు బొత్స సత్యనారాయణ సత్యనారాయణ గారు. మా సోనియా గాంధీ గారు అన్నో మా రాహుల్ గాంధీ గారు వాడికి ఏదో ఒక సీట్ ఇస్తే ఆ ముండ ఇయ్యాలా ఏళ్ళ కోట్లు సంపాదించి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని పోట్లు పడిచారు. వీళ్ళు చెబుతున్నారు చంద్రబాబు నాయుడికి ఎన్టీ రామారావు ఎన్ని పోటు ఎన్టీ రామారావుకి ఎన్ని పోటు పొడిచాడని. అసలు ఎన్ని పోటుదారులు వీళ్ళు? బొత్స సత్యనారాయణ మరి వీళ్ళంతా ఎన్ని పోటుదారులు కదా. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏ పని అనుకున్నాడో ఆ పని జరిగిద్ది. మొన్న ఆర్ఆర్ గ్రాంట్లు మొత్తం వాళ్ళకి ఇలా ఇది పోలవరం వాళ్ళకి ఆయన చెప్పకుండానే చేస్తాడు.
అవును.
వీళ్ళలాగా దద్దమ్మలాగా అడ్వర్టైజ్మెంట్ చేసుకొని మేము అన్ని వేస్తున్నాం ఇన్ని వేస్తున్నాం. అసలు ఈడి గవర్నమెంట్లో అందరూ బికార్లు అయిపోయారయ్యా. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అందరూ బికార్లు అయ్యారు. ఇప్పుడే కాతి కాతి కోలుకుంటున్నారు. ఈ కోలుకునే దానిని వీళ్ళు మళ్ళీ ఏదో పెట్టి ఇదిగో అదిగో ఎలక్షన్ వస్తుంది, తొమ్మిది నెలలు కళ్ళు మూసుకుంటే అయిపోయినాయి. జగన్ జగన్మోహన్ రెడ్డి కళ్ళబొల్లి మాటలు చెబుతున్నాడు. అరే జగన్మోహన్ రెడ్డి, నీ నీ మాటలు సాగవు, నువ్వు మళ్ళీ కల్లో రావు. నువ్వు కనుక మళ్ళీ గెలవటం జరిగితే నేను శిరచ్ఛేదం చేసుకుంటా మా రాజధాని నడిబొడ్డులో, గుర్తుపెట్టుకో. నువ్వు నువ్వు చేసిన అరాచకం అంతంత అరాచకం నీకెవడరా బాబు, ఆనందినేవాడు ఎవడు నీకు ఓటేయడు, మీ పార్టీకేయడు.
అంటే అబద్ధ అబద్ధాలు చెప్పలేక ఓడిపోయానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నారు.
అసలు వాడు చెప్పే అన్ని అబద్ధాలు. గులకరాయి వాడు ఆడ తగిలిందే, అది అబద్ధం కాదా? మరి వాళ్ళ బాబాయిని చంప నేను చంపలేదు, నేను సిబిఐకి అప్పచెబుతానని అప్పచెప్పకుండా ఉంటాం, అది అబద్ధం కాదా? అబద్ధం అబద్ధం కాదా? తల్లిని చెల్లిని నమ్మించి పాదయాత్రలు చేపించి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేయటం అది అబద్ధం కాదా? వాడు చేసినవన్నీ అబద్ధాలు. ఇంకా చెప్పాలంటే ఓ అబ్బో నువ్వు ఇలా మా ఇంటికాడ ఆనందం ఉంటేనే చెప్పడం సరిపోద్ది. కాబట్టి ఇది ముమ్మాటికి ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర ప్రజలకి మంచి రోజులు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు నిదానంగా చేస్తాడు, తొందర ఏమీ లేదు. ఇంకొక నెలకి పనులు మొదలు పెడతాయి. పనులు మొదలుపెట్టిన తర్వాత అప్పుడు అడగండి, అప్పుడు అడగండి, వెయ్యి సంవత్సరాలు వెయ్యి వెయ్యి రోజుల తర్వాత అడగండి, పనులన్నీ అయిపోతాయి, ప్రశాంతంగా ఉంటాం.
ముఖ్యంగా తిరుపతి లడ్డు కల్తీ విషయంలో ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేయడం కానీ, అలాగే ఇద్దరికి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసింది సిట్. అసలు దీంట్లో పూర్వఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు? అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
పూర్వఫలాలు ఆ రోజు చెప్పారుగా, చంద్రబాబు నాయుడు చేశాడు ఇదంతా అని అని బాకరిచ్చారు కదా. ఇవాళ ఎట్టున్నది, ఇవాళ ఇవాళ ఏమంటారు మరి? దానికి సమాధానం చెప్పమని మనం వాళ్ళే చెప్పాలి, నేను చెప్పడం కాదు. అయాల చంద్రబాబు నాయుడిని, అయాల వచ్చిన గవర్నమెంట్ని వీళ్ళు అబాస్పాలుగా మాట్లాడారు. ఎవడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొత్తం రోజా కూడా మాట్లాడింది. మరి ఇవాళ దానికి సమాధానం చెప్పమను, నలుగురు అరెస్ట్ చేశారు కదా, ఎందుకు ఎందుకు చేశారనేది ఇవాళ వాళ్ళే సమాధానం చెప్పాలా. సిగ్గున్న వాళ్ళు అయితే, కడుపుకు అన్నం తినేవాళ్ళు అయితే, గడ్డి తినేవాళ్ళు అయితే మనం ఏం చేయలేము. అసలు వీళ్ళలో అన్నం తినేవాడు అక్కడ లేడు, కడుపు గడ్డి తినేవాళ్ళు అందరూ. ఎవడైనా సరే వెయ్యేళ్ళున్న ఏరు తప్పదు, నూరేళ్ళున్న సోగ తప్పదు, వీళ్ళకి మనమైనా చస్తాం. వీళ్ళు చేసేదంతా అరాచకం. లడ్డుల్లో వాస్తవంగా అక్రమంగా నెయ్యి తీసుకొచ్చి కలిపిన మాట వాస్తవం. వాస్తవంగా కనుక వీళ్ళు చిట్టు వేశారు, ఆ చిట్టు వేస్తే వాళ్ళు నలుగురు అరెస్ట్ చేశారు. దానికి సమాధానం చెప్పాలి ఎవరు, మనం కాదు, వాళ్ళు మాట్లాడాలా. వాళ్ళు మాట్లాడితే దానికి దాని సమాధానం మనం చెబుతాం, అంతేగాని ఇప్పుడు సమాధానం దానికి నా దగ్గర ఉండవు, లేదు. అది
అంటే ముఖ్యంగా మరి మొన్నటి వరకు కూడా తొక్కిసలాట జరిగిన చనిపోయిన విషయం గురించి కానీ, రా రాష్ట్రంలో జరిగిన వివిధ రకాలన్నీ కూడా వెంకటేశ్వర స్వామి కోపం వచ్చింది, వీళ్ళు కావాలని రాజకీయ లబ్ధి పొందడానికే కల్తీ జరిగిందని అపోహ సృష్టించారు ప్రజల్లో, అందుకే ఇవన్నీ జరిగినాయి అని చెప్పి ఒకవైపు అంబటి రాంబాబు ప్రెస్ మీట్ మీట్ మాట్లాడుతూ ఉన్నారు.
అంబటి రాంబాబు వాడి పనికి మళ్ళీ ఎదవా, వాడి గురించి మాట్లాడతాం నాకైతే వేస్ట్. వాడు ఎందుకంటే వాడు మనిషి కాదు, వాడు పశువు. పశువులో కూడా మా ఇంటి ముంగల ఉన్న పశువు కంటే ఏంటో మా మా యావే మంచిది వాడికన్నా. మా మా ఇంటి ముంగల ఉన్న ఆవు అనగానే తిరిగిద్ది, వీడు తిరిగే పరిస్థితి కాదు. వాడు ఎంతంతో నోరేసుకొని మాట్లాడతాడు బొచ్చ చేపలాగా. వాడికి మాట్లాడటం రాదు. నూటికి నూరు రూపాయలు వాడు మాట్లాడే అన్ని అబద్ధాలు. ఎదట గవర్నమెంట్ మీద అబాసు పాలు చేయడానికి వాడికి వెన్నతో పెట్టిన ఇజ్జ. ఇంత జరుగుతున్నా కానీ వాడికి తెలీదా? తెలియనివాడు మంత్రి ఎట్టయ్యాడు? వాడు నీటిపారుదల మంత్రి కాదు, వాడు నోటి నోటిపారుదల మంత్రి. వాడంత దుష్టుడు, దుర్మార్గుడు ఈ రాష్ట్ర మా గుంటూరు జిల్లాలో పుట్టకూడదయ్యా, ఎప్పటికీ పుట్టకూడదు, ఉండకూడదు కూడా అట్లాంటి ఎదవా. మాకైతే చిన్నతనంగా ఉంది వాడు మాట్లాడే మాట. ప్రతి మాట ఏంటంటే ఎందుకు మాట్లాడుతున్నారు వీడు ఈ జిల్లాలో పుట్టి అని మా మా నాకైతే మాత్రం సిగ్గుగానే ఉంది. ఇంకొకటి ఏంటంటే మా రాజధాని రైతులు కూలీలం అయిపోయాం. చంద్రబాబు గారు నమస్తే, లోకేష్ బాబు గారు నమస్తే. మా రాజధాని రైతులంతా కూలీలు అయిపోయామండి. మొన్న మీరు బ్యాంకర్ సమావేశం పెట్టారు, ఆ రోజు కింద రోజు కూడా చెప్పాను నేను, ఏమంటే కత్త ఈ ప్లాట్లకి మా ప్లాట్లకి కత్త ఆ కాగితాల మీద ఎంతో కొంత రుణం ఇవ్వమనండి, దానికి తగ్గట్టుగానే ఒక లక్షన్నర రెండు లక్షలు ఇస్తే పిల్లల చదువులు ఎకరం అరెకరం సన్నగారు చిన్నగారు రైతులే, మీ అందరికీ తెలుసు అది, నేను నేను చెప్పాల్సిన పని లేదు. కత్తి ఆ సన్నగారు చిన్నగారు రైతులకి ఇస్తే వాళ్ళ పళ్ళు పిల్లల చదువులు, కత్తి పెళ్ళిళ్ళు, మరి కత్తి తల్లిదండ్రులు చచ్చిపోయినా కానీ దినానికి బొనానికి ఖర్చులు అవుతున్నాయండి. ఖర్చులేం బారెడు అవుతున్నాయి, తడిసి మోపిడి అవుతున్నాయి, ఏడేం ఆదాయం లేదు. మీరు ఇచ్చే ఆ ఎకరం ఉండవాడికి ఒక లక్ష రూపాయలు ఒక డెబ్బై ఎనభై వేలు వస్తే ఏ ఎటుమో ఏ మూల కబురు ఉండదండి. టిక్కీ బియ్యం పాతి కేజీల బియ్యం పదహారు వందలు అమ్ముతుంది సార్ చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ మీకు తెలియనే కాదు, మాతో మేము చెప్పాల్సిన వాళ్ళం కాదు, మేము చెప్పేంత ఇది కూడా కాదు. మీరు మా <clears throat> రాజధాని రైతుల మీద దయించి మా ప్లాట్లకి ఎంతో కొంత బ్యాంకర్లతో మాట్లాడి బ్యాంకర్ల ద్వారా మాకు రుణం ఇప్పిస్తే ఇక్కడ రాజధాని రైతులు బతుకుతారండి. లేకపోతే చాలా మంది నువ్వు రాజధాని మొదలుపెట్టేసరికి చాలా మంది ఇప్పటికే చాలా మంది పోతున్నారు, ఇంకా పోతారండి.